Friends, welcome to my channel. నేను మీ Myra. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక అందమైన ప్రేమ కథతో మీ ముందుకు వస్తున్నానండి. తప్పకుండా ఈ స్టోరీని మీరందరూ ఆదరించాలి. ఇంత మంచి లవ్ స్టోరీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంతకీ మన స్టోరీ పేరేంటి అనుకుంటున్నారా? అదే నీవు అదే నేను. చిన్నగా ప్రోమో చెప్పాలంటే, అందమైన అసలే కలలు లేని అమ్మాయి, పేరు డబ్బు ఉన్న రంగుల ప్రపంచాన్ని అందంగా ఊహించుకుంటున్న అబ్బాయి, తండ్రి శాపానికి గు కోపానికి గురై అందరికీ దూరమైన నిలదొక్కుని జీవితాన్ని ఛాలెంజ్గా తీసుకుని ముందుకు వెళుతూ తనను తాను నిరూపించుకుంటూ ప్రేమలో పీకల్లోతు మునిగి చివరికి తన ప్రాణాలనే పణంగా పెట్టాల్సి వస్తే ఆదుకునేవారు ఎవరు? మరి ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీని విని మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తప్పక తెలియజేయండి. ఇక మనం స్టోరీలోకి వెళ్ళినట్టయితే, అభిజిత్ అభిజిత్ అంటూ స్టూడెంట్స్ నినాదాలతో క్రికెట్ స్టేడియం నిండిపోయింది. విశాఖలో ఉన్న వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ఇంటర్నేషనల్ స్టేడియం చాలా సందడిగా ఉంది. ఆంధ్ర తెలంగాణ జట్ల మధ్య జరుగుతున్న రంజీ ట్రోఫీ మహారంజుగా సాగిపోతుంది. టాస్ గెలిచిన తెలంగాణ జట్టు ఫస్ట్ బ్యాటింగ్ ఎంచుకొని నాలుగు వికెట్ల నష్టానికి నూట ముప్పై ఐదు పరుగులు చేసింది. తర్వాత క్రీజులోకి తిరిగిన ఆంధ్రా జట్టు బ్యాటింగ్ స్టార్ట్ చేసి తొందరలోనే ఏడు వికెట్లను కోల్పోయి వంద రన్స్ను మాత్రమే చేయగలిగింది. మిడిల్ ఆర్డర్లో దిగిన అభిజిత్ మాత్రం స్టాండర్డ్ అయ్యాడు. తర్వాత వచ్చిన బ్యాట్స్మెన్స్ అందరూ ఐదు రన్స్ పది రన్స్ చేసి పెవిలియన్ దారి పడుతున్నారు. అభిజిత్ మాత్రం ముప్పై ఐదు రన్స్తో క్రీజులో ఆడుతున్నాడు. ఇంకా పది బాల్స్కి ముప్పై ఆరు రన్స్ మిగిలి ఉన్నాయి. ఆంధ్రా నుంచి తెలంగాణ డివైడ్ అయిపోయిన తర్వాత మొదటిసారిగా రంజీ మ్యాచ్ని ముంబైలో మానేసి ఆంధ్రాలో పెట్టడం అందరినీ విశేషంగా ఆకట్టుకుంది. ఈ మ్యాచ్ తెలంగాణ మా స్టేట్లో పెట్టాలని, కాదు కాదు మా స్టేట్లో పెట్టాలని ఆంధ్ర, రెండు రాష్ట్రాలు పోటీ పడగా చివరికి బీసీసీఐ నిర్ణయంతో ఆంధ్రాలోనే ఈ మ్యాచ్ జరుగుతోంది. అప్పటికే విజయం తెలంగాణ జట్టుకి ఖాయమైపోయినట్టే అనుకున్నారు స్టేడియంలో మ్యాచ్ చూస్తున్న వాళ్ళందరూ. కానీ అభిజిత్కి ముంబైలో జరిగిన మ్యాచ్లో మంచి రికార్డులు ఉండటంతో గెలుపు భారం అభిజిత్ మీద పడింది. జరిగేది ఆంధ్రాలో కావడంతో రాజమండ్రికి చెందిన అభిజిత్కి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువగా ఉండటం, స్టాండింగ్ బ్యాట్స్మెన్గా అభియే ఉండటంతో అందరి ఆశలు అభిజిత్ అయ్యాడు. జట్టులో ఉన్నవారంతా ఇరవై ఏళ్ల లోపువారే కావటంతో వెలుగుతున్న సూర్యుడిలా తెల్లగా అందంగా అప్పుడే వస్తున్న నూనూగు మీసాలతో ఉత్సాహంగా ఆడుతూ ఉన్న అభిజిత్ అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాడు. స్టేడియం మొత్తం యూత్తో నిండిపోయింది. జరుగుతున్నది విశాఖలో కావటంతో స్టూడెంట్స్ అందరూ ఆ రోజు కాలేజీలకు డుమ్మా కొట్టి రంజీ మ్యాచ్కి హాజరైపోయారు. కానీ ఇక్కడ చూస్తే మ్యాచ్ మొత్తం తెలంగాణకి ఫేవర్గా మారిపోయింది. తెలంగాణ జట్టు కూడా విజయం మాదే అనుకున్నారు. ఒక్క అభిజిత్ వికెట్ కనుక పడిపోతే పూర్తిగా తమ సంబరాలు చేసుకోవచ్చని ఎదురుచూస్తున్నారు.
బ్రేక్ తర్వాత మళ్లీ స్టార్ట్ అయింది మ్యాచ్. ఈసారి బాల్ ఫేసింగ్ అభిజిత్కి వచ్చింది. ఫోర్స్గా వచ్చిన బాల్ని అభి ఫోర్ కొట్టడంతో ఆడియన్స్ అందరూ ఈలలు కేకలు చప్పట్లతో అభిజిత్ని హీరో హీరో అంటూ మరింత మోసేస్తున్నారు. అభిజిత్ని ఎలా అయినా అవుట్ చేయాలని తెలంగాణ జట్టు ప్రయత్నం చేస్తోంది. కానీ వారికి లొంగకుండా తన పరుగుల్ని సాధిస్తున్నాడు అభిజిత్. వచ్చిన బ్యాట్స్మెన్ని వికెట్ కాపాడుకుంటూ స్టాండింగ్ పొజిషన్ ఇస్తూ సింగిల్స్ తీయమని చెప్పాడు అభిజిత్. తన దగ్గరికి వచ్చిన ప్రతి బాల్ని వదలకుండా ఫోర్లు కొడుతున్నాడు. అభిజిత్ నిరోధించాలని తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు తెలంగాణ బ్యాట్స్మెన్లు. రెండు బాల్స్ సిక్స్ రన్స్తో ఆఖరి దశకు వచ్చింది మ్యాచ్. అభిజిత్ ఫార్టీ నైన్ రన్స్లో ఉన్నాడు. ఇంకొక్క రన్ చేస్తే హాఫ్ సెంచరీ పూర్తవుతుంది. సాధారణంగా రంజీలో హాఫ్ సెంచరీ చేసేవాళ్లే చాలా తక్కువ. అభిజిత్ కనుక హాఫ్ సెంచరీ పూర్తి చేస్తే ఆంధ్రా నుంచి తెలంగాణ విడిపోయిన తర్వాత రంజీ ట్రోఫీలో అభిజిత్దే గిన్నిస్ రికార్డ్ అవుతుంది. కానీ పరిస్థితి అనుకూలంగా లేదు. చావో రేవో తేల్చుకుందామా అన్నట్టు బ్యాటింగ్ చేద్దామా అంటే ఎక్కడ అవుట్ అయిపోయి వికెట్ కోల్పోతే మ్యాచ్ పోతుందని అభిజిత్ లోలోనే మదనపడుతున్నాడు. అలా అని తనని తాను డిఫెన్స్ చేసుకుంటూ ఆడి హాఫ్ సెంచరీ పూర్తి చేద్దామా అంటే రెండు బాల్స్ మాత్రమే ఉన్నాయి. దేవుడా నీదే భారం, వీళ్ళందరి ఆశలు నాపైనే అంటూ కనిపించని దేవుళ్ళందరినీ మనసులోనే వేడుకుంటున్నాడు అభిజిత్. మెడలో అమ్మ కట్టిన తావీజుని తడుముకున్నాడు. అరచేతుల్లో పట్టిన చెమటని అలవోకగా ఫ్యాంటుకు రుద్దుకున్నాడు. స్టేడియం మొత్తం అభిజిత్ హాఫ్ సెంచరీ చేస్తాడా లేదా ఆంధ్రా జట్టుని గెలిపిస్తాడా అన్నది ఆతృతతో ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. క్రీజులో ఉన్న ఇద్దరు బ్యాట్స్మెన్లకి తలలోంచి చెమటలు టెన్షన్ వల్లనేమో తెగ కారిపోతున్నాయి. స్పిన్ బౌలర్ దిలీప్ చేతిలో ఉన్న బాల్ని విసురుగా పైకి ఎగరేసి పట్టుకున్నాడు. అభిజిత్ వికెట్ కనుక తీసినట్లయితే తిరుగులేని విజయం సంపాదించుకోవచ్చు అన్నట్టు సూటిగా చూశాడు. గురిచూసి వికెట్ల వైపు విసిరాడు బాల్ని. అభిజిత్ని స్టంప్ అవుట్ చేయాలని అభిజిత్ అవుట్ అనే అనుకున్నారంతా. ఓ అంటూ నిరాశగా లేచి అరిచారు ఆడియన్స్. అనుకోకుండానే తనను తాను డిఫెన్స్ చేసుకున్నాడు అభిజిత్. ఏదైతే జరగకూడదని అనుకున్నాడో అదే జరిగిందని తెలియకుండానే తనను తాను డిఫెన్స్ చేసుకున్నందుకు తెగ తిట్టుకున్నాడు అభిజిత్. ఇలాంటప్పుడు డిఫెన్స్ చేసుకున్నందుకు రేపు తనని పేపర్లన్నీ దుయ్యబడతాయి. అభి కాన్సంట్రేట్ అని తనని తానే మోటివేట్ చేసుకున్నాడు. బాల్ వేస్ట్ అయింది, ఆంధ్రా కెప్టెన్ రాజు ఇక మ్యాచ్ పోయినట్టే అని తల పట్టుకుని కూర్చున్నాడు. తెలంగాణ కెప్టెన్ గిరి తమదే పైచేయి అన్నట్టు మొహం వెలిగిపోతోంది. ఆంధ్రా జట్టు పూర్తిగా ఆశలు వదిలేసుకుంది. ఇంకా ఒక్క బాల్ మాత్రమే మిగిలి ఉంది. ఒక్క బాల్ సిక్స్ రన్స్ ఇంపాసిబుల్. ఇదేం వన్డే మ్యాచ్ కాదు. ఇక్కడ ఉన్నవాడు కోహ్లీయో రోహిత్ శర్మో కాదు మిరాకిల్స్ జరగడానికి అని అనుకున్నారు అందరూ. ఎందుకైనా మంచిది, ఈ బాల్ బౌండరీ దాటి ఫోరుకు కూడా వెళ్ళనివ్వకూడదని కెప్టెన్ గిరి తన వాళ్ళందర్నీ బౌండరీ దగ్గర నిలబెట్టేశాడు. లాస్ట్ బాల్కి ఒకటి రెండు రన్స్ తీసినా వాళ్ళు గెలిచేది లేదని, ఎలాగూ మాదే గెలుపని ఫిక్స్ అయిపోయాడు.
బౌలర్ దిలీప్ అయితే లాస్ట్ బాల్ వికెట్ తనదైతే అది అభిజిత్ వికెట్ అయితే తనకు మరింత ప్లస్ పాయింట్ అవుతుందని ఆశపడుతున్నాడు. స్టేడియం అంతా పిన్ డ్రాప్ సైలెంట్ అయిపోయింది. అక్కడ అంతమంది జనం ఉన్నా ఎందుకంత నిశ్శబ్దం అన్నట్టు ఊపిరి బిగబట్టారంతా. స్పిన్ బౌలర్ దిలీప్ ఆఖరి బాల్ని గురిచూసి వికెట్ల వైపు విసిరాడు. అర్జునుడికి పక్షి కన్ను మాత్రమే కనిపించినట్టు అభిజిత్కి గాల్లో ఎగిరి వస్తున్న బాల్ మాత్రమే కనిపించింది. చుట్టూ ఉన్న ఆడియన్స్ వాళ్ల కేకలు ఏదీ వినపడలేదు. అంతా నిశ్శబ్దం. బాల్ రావడమే చాలు తన బలాన్ని అంతా ఉపయోగించి బ్యాట్ టచ్ చేసింది బాల్ని. రన్ చేయాలని కూడా అనుకోలేదు అభిజిత్. కాన్ఫిడెంట్గా ఉన్న చోటనే నిలబడిపోయాడు. ఆ బాల్ కంటికి కనిపించినంత వేగంగా వెళ్లి ఆడియన్స్ మధ్యలో పడింది. ఏం జరిగిందో తెలంగాణ కెప్టెన్కి అర్థం కాలేదు. ప్రేక్షకుల చూపులన్నీ బాల్తో పాటు కదిలాయి. ఒక్క సెకండ్ తర్వాత నిశ్శబ్దం తర్వాత అంపైర్ సిక్స్గా ప్రకటించాడు. ఒక్కసారిగా ఆడియన్స్ సంతోషంగా అభిజిత్ అభిజిత్ అంటూ కేకలు వేశారు. అదృష్టం తలుపు తట్టడానికి ఒక్క నిమిషం చాలు అన్నట్టు విజయం మొత్తం ఆంధ్రా జట్టులోనికి వెళ్ళిపోయింది. ఆ బాల్ ఎవరూ క్యాచ్ పట్టుకోకూడదని కొట్టిన తర్వాత కళ్ళు మూసుకున్న అభిజిత్కి ఆడియన్స్ కేకలతో కళ్ళు తెరిచాడు. అప్పటికే తన జట్టు సభ్యులందరూ అభిజిత్ని అమాంతం చుట్టేశారు. జీతూ జీతూ అంటూ మీదకి ఎగరేసి దించారు. ఆంధ్రా జట్టు ఆనందం పట్టలేకపోతోంది. అంతవరకు పోయిందనుకున్న మ్యాచ్ తమ వైపు తిరిగేసరికి ఆనందంతో ఒళ్ళు తెలియలేదు ఎవరికి. అభిజిత్కి ఇది కలో నిజమో అర్థం కావడం లేదు. చుట్టూ మహాసముద్రం లాంటి జనం కేకలు, అల్లర్లు, ఈలలు, చప్పట్లతో ఎటు చూసినా అందరికీ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అభిజిత్ అయిపోయాడు. జట్టు సభ్యులందరూ ఆనందపడటానికి ఒక కారణం ఉంది. ఈ రంజీ ట్రోఫీలో ఎవరైతే గెలుస్తారో, ఏ జట్టు అయితే గెలుస్తుందో వారి పెర్ఫార్మెన్స్ చూసి వాళ్ళకి వన్డే మ్యాచ్లో ఆడే అవకాశాన్ని కల్పిస్తుందని బీసీసీఐ ముందుగానే ప్రకటించింది. తెలంగాణ కెప్టెన్ మొహం వాడిపోయింది. అయినా విజయాన్ని స్పోర్టివ్గా తీసుకోవాలనే ఉద్దేశంతో ముందుగానే వాళ్ళని మోటివేట్ చేయటంతో ముందుకు వచ్చి ప్రతి ఒక్కరూ గెలిచిన జట్టు సభ్యులకి షేక్ హ్యాండ్ ఇస్తూ తమ అభినందనలు తెలిపారు. అందరికీ అర్థమైపోయింది ఇక రంజీల్లో నుంచి వన్డే మ్యాచ్ల్లోకి వెళ్ళిపోతాడు అభిజిత్ అని. ఆడియన్స్ చుట్టుముట్టి ఆటోగ్రాఫ్లంటూ సందడి చేశారు. అందరూ ఆ ఆడియన్స్ ఆడియన్స్ అందరూ అభిజిత్ని చుట్టుముట్టేశారు. వాళ్ళ అభిమానాన్ని అర్థం చేసుకుని అడిగిన వాళ్ళందరికీ ఓపికగా ఆటోగ్రాఫ్ ఇచ్చాడు. నవ్వుతూ ఆటోగ్రాఫ్ ఇస్తూనే మనసులోని దేవుడికి thanks చెప్పుకున్నాడు. తానెవరో తెలియకపోయినా తన ఆట చూసి తన మీద అభిమానం పెంచుకున్న ఆడియన్స్ని చూస్తే గుండెల నిండా సంతోషం ఉప్పొంగింది. తన చుట్టూ ఉన్న అభిమానుల్లో తనకంటే చిన్నవాళ్లు, పెద్దవాళ్లు, తనతో సమానంగా ఉన్నవాళ్లు కూడా ఉన్నారు. ఎర్రటి ఎండలో రోజంతా ఆడినా అసలు అలసటగా అనిపించలేదు. ఎంతసేపు ఇంకా చూస్తూ ఉంటావే వాడిని, చాలా టైం అయింది, కాలేజ్ అయిపోయే టైం కూడా అయిపోయింది, ఇప్పుడు బయలుదేరితే మనం ఇంటికి వెళ్ళేసరికి చాలా టైం పడుతుంది, పదా అంది అరుణ పక్కనే ఉన్న తన ఫ్రెండు పర్ణికని.
ఎంతసేపైనా అలాగే చూడాలనిపిస్తోంది. ఎంత బాగున్నాడు కదా అభిజిత్, ఏమున్నాడే కాశ్మీరియా పిల్ల మైమరుపుగా అంది పర్ణిక. ఉంటాడు ఉంటాడు, ఒక్కసారి మీ నాన్నని గుర్తు తెచ్చుకో వెటకారంగా అంది అరుణ. కోపంగా అరుణ వైపు చూసింది. అబ్బా, ఎందుకే మంచి మూడ్ని పాడు చేస్తావు, కాసేపు కూడా నేను ప్రశాంతంగా ఉండటం నీకు నచ్చదు అని విసుక్కుంది అరుణ మీద. స్టేడియం మొత్తం ఖాళీ అయిపోయి జనాలందరూ బయటికి వెళ్ళిపోతున్నారు. అభిజిత్ క్రీజ్ వదిలి డ్రెస్సింగ్ రూమ్ వైపు కదిలాడు. నీ కోపానికి ఇక్కడ భయపడేవాళ్ళు ఎవ్వరూ లేరు అన్నట్టు పద వెళ్ళిపోదాం అంటున్న అరుణ చేయి వదిలించుకుని ఒక్క నిమిషం ఇప్పుడే వస్తానే అంటూ పరిగెత్తుకుని అభిజిత్ దగ్గరికి వెళ్ళింది. ముందుకు వెళ్ళబోతున్న అభిజిత్కి అడ్డంగా నిలబడి ఒక్క ఆటోగ్రాఫ్ ప్లీజ్ అంది జాలిగా మొహం పెట్టి. పరిగెత్తుకుని రావటం వలన ఆయాసంతో గుండెలు ఎగిసిపడుతుంటే తన ఎదురుగా నిలబడిన అమ్మాయిని చూసి అభిజిత్ నవ్వుతూ ఎక్కడా అని అడిగాడు చిన్నపిల్ల సంబరిపో పడిపోతున్న పర్ణికని చూసి. నిజమే, ఎక్కడ తీసుకోవాలి ఆటోగ్రాఫ్ అని అటూ ఇటూ చూసుకుంది. అయ్యో, నా దగ్గర మ్యాక్బుక్ లాంటిది ఏమీ లేదే ఎలా అనుకుని పర్సులో నుంచి పది రూపాయల నోటు తీసి దీని మీద ఇవ్వండి మీ ఆటోగ్రాఫ్ అంది ఆనందంగా మెరిసే కళ్ళతో. తను సెలబ్రిటీ ఇప్పుడు అని అభిజిత్ నవ్వుకుంటూ తన ఆటోగ్రాఫ్ ఇచ్చి ముందుకు కదిలాడు. మీరు సూపర్గా ఉన్నారు, చాలా బాగా ఆడారు, నేను మీ ఫ్యాన్ని తెలుసా, ఇప్పటికే కాదు ఎప్పటికీ అంది గట్టిగా వెళ్ళిపోతున్న అభిజిత్ని చూస్తూ. వెనక్కి తిరిగి పర్ణిక వైపు చూసి చేత్తో చిన్న వేవ్ ఇచ్చి ఒక సూపర్ స్మైల్ ఇచ్చేసి ముందుకు వెళ్ళిపోయాడు. తెగ మురిసిపోయింది అభిజిత్ కనిపించినంత వరకు చూస్తూ అక్కడే నిలబడిపోయింది పర్ణిక. పదవే అని చేయి పట్టుకుని గబగబా బయటికి లాక్కుని వచ్చింది అరుణ. పద తొందరగా టై వెళ్ళిపోవాలి, టైం చూసావా ఎంతయిందో, బస్సులన్నీ వెళ్ళిపోయి ఉంటాయి, చాలా రష్గా కూడా ఉంటాయి ఈరోజు అని గబగబా బస్టాండ్కు లాక్కొచ్చింది పర్ణికని. ఇద్దరూ బస్టాండ్లో నిలబడ్డారు. నాలుగు బస్సులు వచ్చి వెళ్ళిపోయాయి. చాలా రష్గా ఉండి ఎక్కలేక అలాగే నించున్నారు ఇద్దరు. పర్ణిక పది రూపాయల నోటు పట్టుకుని అభిజిత్ చేసిన సంతకాన్ని చూస్తూ మురిసిపోతోంది. పర్ణిక చేష్టలకి అరుణ విసుగ్గా దీని పిచ్చి పనులతో చచ్చిపోతున్నాను అని నెత్తికొట్టుకుంది. ఇంతలో వెళ్ళిపోతున్న బస్సులోంచి అక్కా అంటూ వినపడింది. ఆ పిలుపుని గుర్తుపట్టి ఈ లోకంలోకి వచ్చింది పర్ణిక. చచ్చింది గొర్రె, వీడి కళ్ళలో పడ్డాను అనవసరంగా అనుకుని వెనక్కి తిరిగిపోయింది. మీ తమ్ముడ్లా ఉన్నాడే, మనల్ని చూసేశాడు గాబరాగా అంది అరుణ. ఇంటికి వెళ్ళాక ఇవాళ నాకుంది బ్యాండ్, ఏం చేస్తాం, అన్నిటికీ సిద్ధపడే వచ్చాం కదా అంది పర్ణిక. వద్దంటుంటే టీవీలో కంటే స్టేడియంలో చూస్తే ఆ కిక్కే వేరని తీసుకొచ్చావు, ఇప్పుడు చూడు ఎంత లేటయిందో అని వస్తున్న బస్సులోకి జనాన్ని తోసుకుంటూ ఎక్కారు ఇద్దరు. అరగంటలో ఇంటికి చేరుకున్నారు. అప్పటికే బాగా సమయం మించిపోవటంతో గుమ్మంలోనే పర్ణిక తండ్రి పార్వతీశం కోపంతో ఉగ్ర నరసింహమూర్తిలా అటూ ఇటూ తిరుగుతున్నాడు.
ఏ క్షణమైనా పర్ణిక వస్తుందేమోనని విశాల వీధివైపే కళ్ళు నిలబెట్టి చూస్తోంది. ఏం జరుగుతుందో చూడాలన్నట్టు పర్ణిక తమ్ముడు పదిహేనేళ్ల గోపాలం ఆ పక్కన నిలబడి ఉన్నాడు. వస్తున్న దారిలోనే అరుణను ఇంటి దగ్గర వదిలేసి ఒంటరిగానే వచ్చింది పర్ణిక. వీధి గుమ్మంలో నుంచే ఇంట్లో పరిస్థితి ఏంటో అర్థమైపోయి నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూనే ఇంట్లోకి అడుగుపెట్టింది. వెధవ అంటించేసినట్టున్నాడు, చెప్తాను రేపు వీడి పని అనుకుంటూ తమ్ముడి వైపే ఎర్రగా చూసింది. లోపలికి వస్తున్న పర్ణికని, ఆగక్కడ, సిగ్గులేదు, అర్ధరాత్రి వరకు ఈ తిరుగుళ్ళు, కాలేజీ అని చెప్పి వెళ్ళి ఎక్కడికి వెళ్ళావు? క్రికెట్ మ్యాచ్ చూడకపోతే చచ్చిపోతావా? ఆడపిల్లకు కూడా చదువు కావాలని కాలేజీకి పంపిస్తున్నందుకు నాదే తప్పన్నమాట. మగాడితో సమానంగా ఊరి మీద బలాదూర్ తిరగడానికి ఎంత ధైర్యం నీకు? తండ్రి కోపంతో తిడుతుంటే తల ఎత్తి చూడలేదు పర్ణిక. విశాల కల్పించుకొని, పోనీలేండి, అయిందేదో అయిపోయింది, అమ్మాయి వచ్చేసింది కదా, అది వెళ్ళిన దానికంటే మీ మాటలే నలుగురు వింటున్నట్టున్నారు, లోపలికి పదండి అంది చుట్టుపక్కల చూసి. నోరు మూసుకో, నీ గారాబం వల్ల కదూ అది అలా చెడిపోయింది. ఆడపిల్ల ఎప్పుడు బయటకు వెళ్తుందో ఎప్పుడు ఇంటికి వస్తుందో తెలుసుకోవాల్సిన అవసరం లేదా అంటూ విశాలను కొట్టడానికి చెయ్యెత్తాడు పార్వతీశం కోపంగా. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. తప్పకుండా ఈ స్టోరీ మీకు నచ్చుతుంది, అందరికీ షేర్ చేయండి. నెక్స్ట్ అప్డేట్లో మళ్ళీ కలుద్దాం.